Hi friends, good morning. నేను మీ హరి. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటంటే జీరిక చెట్టు నుంచి కల్లు ఎలా తీస్తారో మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, నా వెనకతలనే ఉంది జీరిక చెట్టు, చూసారా? మా డాడీ అయితే ఎక్కున్నాడు, బాబాయ్. ఇప్పుడు చూద్దాం పైకి వెళ్ళేసి ఎలా తీస్తున్నారు ఏటో. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం మనం ఇప్పుడు. చూసారా ఫ్రెండ్స్, ఇదే నిచ్చెన. దీని నుంచి పైకి ఎక్కాలి మనం ఇప్పుడు.
అదిగో ఎక్కుతున్నాడు చూడు. అదిగో అదిగో ఎక్కుతున్నాడు, దిగేసినాడు.
పైకి ఎక్కుదాం, చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మనం చెట్టు పైకి అయితే వస్తాము, చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మా అన్నయ్య మా బాబాయ్ అయితే తీస్తున్నారు, చూసారా?
ఇదిగో కళ్ళు నింపుతున్నారు.
ఇదిగో కళ్ళు అయితే ఇలాగ ఈ విధంగా ఉంటుంది, చూసారా? కళ్ళు అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ విధంగా మనకు ఓట టైపు చేసుకుని, ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఇది గేర్ అంటారు, ఇది గేర్ అంటారు. దీని నుంచే మనకు కళ్ళు వస్తుంది, కొయ్యాలన్నమాట దాంతో. చూసారా, ఓడ అయితే ఇలాగ తయారు చేసుకుంటారనమాట. ఓడది కిందకి కళ్ళు అయితే మనకు కుండలో కూడుకోవడానికి అనమాట. చూసారా ఎంత పెద్ద కుండ కట్టున్నారు మా బాబాయ్ గారు. ఓకే, ఇప్పుడు అదే బాబాయ్ ఈ విధంగా తీసుకొని ఇలా బాటిల్లో నింపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా బాటిల్లో నింపుతున్నారు. ఇది చూసారా ఫ్రెండ్స్, ఈ పుర్రె, దీన్ని మేము పుర్రె అంటాము, డోకి. దీనికి ఇది డోకి. దీనికి ఎక్కువగా అంబలు వండడానికి కూడా ఉపయోగించుకుంటారు మా గిరిజన ప్రాంతంలో అయితే. అలానే ఇలాగా ఇప్పుడైతే కళ్ళుకి ఉపయోగించుకుంటున్నారు, ఇలా కళ్ళు నింపుకోవడానికి, దానికి తాగడానికి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము కొన్ని బాటిళ్ళు నింపేసుకొని ఉన్నాము. చూసారా ఇది? చూసారా ఫ్రెండ్స్, ఈ పక్క నుంచి అయితే చెంబులు అన్నమాట వచ్చాయన్నమాట. ఇవే గేర, దీని నుంచే కళ్ళు వస్తుంది. ఇప్పుడు మనం చూసాం కదా, అది కట్ చేస్తున్నారు అనమాట, కోస్తున్నారు. ఇది ఇంకా అవ్వలేదన్నమాట, దీనికి రావడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. అలానే చూసారా ఫ్రెండ్స్, ఈ చెట్టులో అయితే చాలా ఎక్కువగా గేరలు అన్నమాట వచ్చాయన్నమాట. ఇవి కట్ చేస్తారు, సగంలో అయిపోయాయి. అలానే ఆ పైకి తలగేర ఫస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, తలగేర అంటారు దానికి. పైదానికి తలగేర ఫస్ట్ వచ్చిన తర్వాత ఈ సైడ్ నుంచి గేరలు అయితే వస్తాయన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ గేర అయితే మనకి ఇప్పుడు కట్ చేస్తున్నారు. ఇది ఈ గేర చూసారా ఫ్రెండ్స్, అది కళ్ళు అయితే చాలా బాగుంది. చాలా అలానే చూస్తున్నట్లు ఫ్రెండ్స్ చూడండి, ఇదే విలేజ్, మా విలేజ్. చూసారా ఎంత బాగుందో. నేను చెట్టు పై నుంచి వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. మా చిన్న విలేజ్ అయితే ఎలా ఉందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఈ విలేజ్, ఈ మా ఇంటి పక్కన అయితే చెట్టు ఉంది ఫ్రెండ్స్, మా చెట్టు, ఈ జీరికాయ చెట్టు చూసారా. అలానే ఇక్కడ చూస్తున్నట్లు కదా ఎక్కువ చెట్లు కూడా ఉన్నాయి, జీరికాయ చెట్లు. అవి ఇంకా అవ్వలేదన్నమాట. చాలా ఎక్కువ జీరికాయ చెట్లు అయితే వచ్చున్నాయి, వేస్తున్నారు. చూసారా, ఇక్కడ కూడా చాలా పెద్ద చెట్టు ఉంది. దాన్ని మొదలు చూడండి ఫ్రెండ్స్, అదిగో కిందన చూసారా ఎంత బాగుందో. ఈ విధంగా అయితే మనము ఇక్కడ చూసారా దీనికి ఇలా కల్లు దింపడానికి అనమాట. చూసారా ఏ విధంగా దింపుతున్నాము, మా బాబాయ్ గారు దింపుతున్నారు. చిన్న తాడైతే ఉపయోగించుకుంటారు అనమాట దాంట్లో దింపడానికి. కిందకైతే దింపేశారు.
తీస్తావా? కానీ.
చూసారా ఫ్రెండ్స్, ఈ పుర్రె నుంచి మా తాత అయితే తాగడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ తల ఉంది కదా ఫ్రెండ్స్, ఈ తలని ముట్టుకొని తాగకూడదంట, తల నొప్పి పట్టేస్తుంది అంటారు మన వాళ్ళు, బాగా నమ్ముతారు. ఈ తొడమని అయితే పట్టుకొని తాగుతారనమాట. చూసారా మా తాతగారు ఇప్పుడు తాగుతారు. ఓకే సార్, తాగేదా?
ఎందుకని?
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మన వాళ్ళు ఈ పుర్రెని ఉపయోగించుకుంటారు అనమాట ఫ్రెండ్స్. చూసారా ఏ విధంగా తాగుతున్నారు. తాగేశారు, తాగేశారు. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ చెట్టు నుంచి దింపిన బాటిల్స్ అయితే ఇవిగో, ఈ 2 లీటర్ బాటిల్స్ అనమాట. ఒక్కొక్కటి 50 రూపాయలకి అమ్ముతారు మా వాళ్ళు. చూసారా? పోసాక చూసారా ఏ విధంగా తాగుతున్నారు మా తాతగారు. నాన్ స్టాప్ ఆపకుండా తాగేస్తున్నారు పుర్రె మొత్తం. చూసారా ఫ్రెండ్స్, ఈ చెట్టు నుంచి మనం అయితే పైకి ఎక్కాము. ఎంత అందంగా ఉందో చెట్టు అయితే, చాలా అందంగా ఉంది. ఇప్పుడు ఆ గేరలన్నీ ఇప్పుడు పైకి వచ్చాయి కదా ఫ్రెండ్స్, ఆ గేరలు కట్ చేస్తే చెట్టు అనేది చనిపోతుంది అనమాట. సో ఇదిగో ఫ్రెండ్స్, ఇదే మీకు చూపించాలనుకున్నాను ఈ వీడియోలోన. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా మరి.